అందరికీ ప్రభునామమున వందనాలండి. మరల ఈ విధంగా మీ ముందుకు రావటానికి కృప చూపించినటువంటి ప్రభువైన యేసు క్రీస్తు ప్రభుల వారికి సమస్త మహిమ, ఘనత, కీర్తి, ప్రభావములు యుగ యుగములు కలుగునుగాక. మంచిది. ఈరోజు మనం ధ్యానిస్తున్నటువంటి పాఠాంశం యొక్క పేరు విధేయత, దేవునికి విధేయత కలిగి జీవించడం. దేవునికి విధేయత కలిగి జీవించడం దాని గురించి పరిశుద్ధ గ్రంథంలో కొన్ని మాటలు జ్ఞాపకం చేసుకుందాం. ఈ పాఠ్యాంశంలో దేవుడు పరిశుద్ధ గ్రంథంలో ఒక వ్యక్తిని మనం పరిచయం చేయబోతున్నాడు. ఆ యొక్క వ్యక్తిని పరిచయం చేసుకొని మనం ముందుకు వెళ్ళి ఆధ్యాత్మిక దీవెనలు పొందుకుందాం. పాత నిబంధన పుస్తకము రెండవ దిన వృత్తాంతముల గ్రంథంలో ఇరవై ఐదవ అధ్యాయంలో ఈ విధంగా రాయబడింది. పరిశుద్ధ గ్రంథము పాత నిబంధన పుస్తకము రెండవ దిన వృత్తాంతముల గ్రంథములో ఇరవై ఐదవ అధ్యాయము మొదటి రెండు వచనంలో చదువుతున్నాను, మీరు జాగ్రత్తగా వినండి. అమజ్యా ఏలనారంభి ఏలనారంభించినప్పుడు ఇరవై ఐదేండ్ల వాడై ఇరవై తొమ్మిది సంవత్సరములో యెరూషలేమును ఏలెను. అతని తల్లి యెరూషలేము కాపురస్తురాలు, ఆమె పేరు యెహోయాదాను. అతడు యెహోవా దృష్టికి యథార్థముగా ప్రవర్తించెను గాని పూర్ణ హృదయంతో ఆయనను అనుసరించలేదు. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియదేవులారా, అమజ్యా అనేటువంటి వ్యక్తి దేవుని ప్రజలైనటువంటి యూదులను ఇరవై తొమ్మిది సంవత్సరములు పాలించాడని, ఇరవై తొమ్మిది సంవత్సరాలు ఏలాడని రాయబడి ఉంది. అయితే ఈ ఇరవై తొమ్మిది సంవత్సరములు కూడా అమజ్యా అనేటువంటి వ్యక్తి దేవునికి యథార్థముగా కనబడినట్టుగా నటించాడు కానీ, యథార్థముగా ఉన్నట్లుగా అందరికీ కనబడాడు కానీ, అందరూ దేవుని ప్రజలు ఆ యెరూషలేములో ఉన్నటువంటి కాపురస్తులు అందరూ చూసినప్పుడు అమజ్యా దేవుని దృష్టికి యథార్థముగా నడుచుకుంటున్నాడని చెప్పి నటించినట్టుగా జీవించాడు కానీ యెహోవాను పూర్ణ హృదయముతోనూ అనుసరించలేదు అని వ్రాయబడింది. ఈ మాటలు వింటున్న నా ప్రియదేని బిడ్డరా, ఈ వీడియో చూస్తున్న నా ప్రియదేని బిడ్డరా, నీవు కూడా ఆదివారం ఆదివారం దేవుని మందిరానికి వెళ్తున్నావేమో, దేవుని సన్నిధికి వస్తున్నావేమో, ప్రార్థనా మందిరాలకి మీరు వెళ్తున్నారేమో, ప్రభు రక్తంలో కడగబడి ఉన్నారేమో. అయితే దేవుని మందిరానికి వెళ్తున్నటువంటి నీవు, దేవుని సన్నిధికి వెళ్తున్నటువంటి నీవు దేవునికి భక్తి చేస్తున్నామని, దేవుని కాడ యథార్థముగా ఉన్నామని, దేవునికి నమ్మకస్తులుగా ఉన్నామని, దేవునికి విధేయత చూపించే వారిమిగా ఉన్నామని చెప్పి అందరు మిమ్మల్ని చూస్తున్నప్పుడు అందరి ఎదుట యథార్థముగా ఉన్నట్టుగా భక్తిని కనబరుస్తున్నారేమో కానీ, మరి భక్తిని కనబరుస్తూ మీరు యెహోవాను పూర్ణ హృదయంతో, యేసయ్యను పూర్ణ హృదయంతోను, దేవుని ఆజ్ఞను, దేవుని మాటలను పూర్ణ హృదయంతో మీరు అనుసరించట్లేదేమో ఒకసారి ఆలోచించండి. అమజ్య లాంటి జీవితాన్ని నీవు జీవిస్తున్నావేమో ఒక్కసారి నీకు నీవు ప్రశ్నించుకొని, నీ జీవితాన్ని ప్రశ్నించుకొని నువ్వు మార్పు చెందుకునాల్సిందిగా దేవుని సేవకుడిగా ఈ ఈ యొక్క వీడియో ద్వారా మీతో మాట్లాడుతుంటున్నాను. అమజ్య దేవుణ్ణి వెంబడించాడు, అమజ్య దేవుని కాడ యథార్థంగా ఉన్నాడు, నటించాడు కానీ ఆయన దేవుణ్ణి నిండు మనసుతోనే పూర్ణ హృదయంతో అనుసరించలేదని వ్రాయబడింది.
అందుకే పరిశుద్ధ గ్రంథము రెండవ దినవృత్తాంతముల గ్రంథము ఇరవై ఐదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనంలో ఈ విధంగా రాయబడింది. అయితే వారు అతని వెనుక లాకీషునకు మనుషులను పంపి అతన్ని అక్కడ చంపి గుర్రముల మీద అతని శవమును ఎక్కించి తీసుకొని వచ్చి యూదా పట్టణమందు అతని తండ్రుల యొద్ద అతన్ని పాతి పెట్టిరి. ప్రియదేవులారా, ఎప్పుడైతే దేవుణ్ణి పూర్ణ హృదయంతో అనుసరించలేదో, ఎప్పుడైతే దేవుని పూర్ణ హృదయంతో వెంబడించలేదో, చూసారా, ఆ ప్రజలే ఎక్కడైతే ఆ వ్యక్తి ఉంటున్నాడో ఆ ప్రజలే తిరగబడి ఆ వ్యక్తి లాకీషుకు పారిపోయినప్పుడు కూడా వెళ్ళి అతను కొట్టి చంపి అతని గుర్రములను తీసుకుని వచ్చి మరి ఆ ఆ యొక్క తల్లి ఆ యొక్క తండ్రులు అయితే ఎవరు ఉన్నారో ఆ తండ్రుల సమాధుల కాడ ఆ వ్యక్తిని పూడ్చినట్టుగా మనం చూస్తుంటున్నాం. కనుక నా ప్రియదేవులారా, ఈరోజు చాలా మంది కూడా మరి దేవుని కాడ, దేవుని సంఘములో సేవకుల కాడ, సేవకు దేవుని సేవకుల కాడ చాలా మంది మరి అమధ్య లాంటి అమధ్య జీవించే జీవితాన్ని జీవిస్తున్నారు. అంటే నటించే జీవితము, వేషధారణ జీవితము, సంఘంలో ఒక రీతిగా, సమాజంలో ఒక రీతిగా, బుద్ధులు మారవు, మనసు మారవు, ఆలోచనలు మారవు, దేవునికి విధేయత కలిగినటువంటి జీవితము అస్సలు ఉండదు. నిన్ను వాళ్ళు నీ పొరుగు వారిని ప్రేమించంటే ప్రేమించే జీవితం లేదు, ప్రార్థన చేయండి అంటే ప్రార్థన చేసే జీవితం లేదు, లోకమును అనుసరించొద్దంటే లోకమును విడిచిపెట్టే జీవితము లేనే లేదు. దేవుడు ఏదైతే చెప్తున్నాడో ఆయన మాటను కానీ ఆయన వాక్యాన్ని కానీ ఎవరు కూడా విధేయత చూపించుకున్నట్లు అందరూ కూడా నటించేవారై ఉన్నారు. కాబట్టి దేవుని సంఘములో మనము అమజ్యలాగా నటించే వారు ఉన్నామేమో, పూర్ణ హృదయంతో దేవుని వెంబడించినటువంటి వారు ఉన్నామేమో, అందును బట్టేనేమో దేవునికి ఆశీర్వాదం మనం కోల్పోతున్నామేమో, అందును బట్టేనేమో దేవునికి దేవుణ్ణి కోల్పోతున్నామేమో, అందును బట్టి దేవుడిచ్చే ఈవుల్ని మనం కోల్పోతున్నామేమో ఒక్కసారి ఆలోచించేయండి. ఈరోజు ఇంకా నువ్వు దేవుని మందిరానికి వస్తూ, దేవుని సంఘానికి వస్తూ ఇంకా నువ్వు గర్భఫలం పొందుకోలేకపోతున్నావు, ఇంకా వ్యాధి నుంచి విడుదల స్వస్థత నువ్వు పొందుకోలేకపోతున్నావు, దురాత్మ నుంచి నువ్వు విడుదల పొందుకోలేకపోతున్నావు, సాతాను శక్తుల నుంచి విడుదల పొందుకోలేకపోతున్నావు, దేవుడిచ్చే దీవెన పొందుకోలేకపోతున్నావు. నీ జీవితంలో అభివృద్ధి లేదు, నీ కుటుంబంలో సమాధానం లేదు, శాంతి లేదు, నెమ్మది లేదు, నీ చేతుల కష్టము ఇదిగో ఫలి ఎంత చేసినా కూడా నిలబట్టలేదు, వ్యర్థంగా అయిపోతుంది. ఇలాగన నువ్వు అన్ని రకాలుగా బలహీనుడివై, అన్ని రకాలుగా లేమి, కలిమి, ఇరుకులు, ఇబ్బందులు, శోధనల మధ్య నువ్వు ఉంటూ ఉన్నావు. ఉంటూ ఉండి నువ్వు దే అనుకుంటున్నావు దేవుణ్ణి నువ్వు వెంబడిస్తున్నాను కదా, దేవుని మందిరానికి కోసం వెళ్తున్నాను కదా, దేవుణ్ణి ఆరాధిస్తున్నాను కదా, ఎందుకు నాకు ఈ స్థితి, ఎందుకు నాకు ఈ పరిస్థితి అనుకుంటున్నావు. కానీ ఏనాడైనా నేను దేవుణ్ణి పూర్ణ హృదయంతోనే అనుసరిస్తున్నానా, పూర్ణ హృదయంతోనే వెంబడిస్తున్నానా, పూర్ణ హృదయంతోనే దేవుణ్ణి సేవిస్తున్నానా అని ఒక్కసారి ప్రశ్నించుకున్నావా? ఈరోజు నీ జీవితాన్ని మార్చుకో. ఈరోజు నటించే జీవితం తీసివేయి. సంఘంలో ఒక రీతిగా, సమాజంలో ఒక రీతి ఉన్నటువంటి జీవితాన్ని, వేషధారణ జీవితాన్ని, నటన జీవితాన్ని తీసివేసి నిండు మనసుతో దేవుని వెంబడించు. నువ్వు ఎక్కడైనా కానీ ఒక రీతిగా ఉండు. నువ్వు పది మందిలో ఉన్నా, ఒంటరిగా ఉన్నా, రహస్యంగా ఉన్నా, మందిరంలో ఉన్నా, ఏ ప్రాంతంలో ఉన్నా నువ్వు దేవుణ్ణి పూర్ణ హృదయంతో అనుసరించు. ఆయన వాక్యం పూర్ణ హృదయంతో అనుసరించు. ఆయన పూర్ణ హృదయంతో నువ్వు సేవించు. ఖచ్చితంగా దేవుని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. ఖచ్చితంగా దేవుడు నీకు అన్ని విధాలు కావలసిన ప్రతి అవసరతలు అక్కర్లు తీరుస్తాడు. ఖచ్చితంగా నీకు సమాధానము, శాంతిని దేవుడు దయచేస్తాడు. కనుక దేవుని దేవుణ్ణి పొందుకునాలంటే వేషధారణ తీసివేయాలి. విధేయత కలిగినటువంటి జీవితాన్ని జీవిస్తే ఖచ్చితంగా నువ్వు దీవించబడతావు. ఒక నీలో విధేయత లేదేమో, ఆ విధేయతను చూపించి పూర్ణ హృదయంతో దేవుని వెంబడించు. దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని ఖచ్చితంగా దీవించి ఆశీర్వదిస్తాడు.